మంచిర్యాల జిల్లాలో Federation of Resident Doctor Association ఆధ్వర్యంలో డాక్టర్లు ఆందోళనకు దిగారు. పశ్చిమ బెంగాల్లో ఆగస్టు తొమ్మిదిన జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ధర్నా చేపట్టారు. జిల్లా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో NO Safety - No Service అంటూ ప్లకార్డ్స్ పట్టుకుని నినాదాలు చేశారు.
అత్యంత హేమైనటువంటి చర్య. అసలు ఆ విక్టిమ్ అనేవాడు, ఆ ఏదైతే నేరం చేసినా అనేవాడేవాడు బయటకు వచ్చాడు. వాడు ఓపెన్గా నన్ను ఏం చేసుకుంటారో చేసుకుంటే, నాకు ఊరేసుకుంటే వేసుకోండి అని మాట్లాడుతున్నాడు. అసలు వాడు నేరస్తుడా, లేకుంటే వాడిని క్రియేట్ చేసి అక్కడ వాళ్ళు షో చేస్తుందా అక్కడ గవర్నమెంట్ అనేటువంటిది ఒక ప్రశ్న. అసలు ఒక్కరే చేశారా, కొంతమంది కలిసి గ్యాంగ్ రేప్ చేశారా అనేటువంటిది కూడా ఒక ప్రశ్న. మొత్తం కూడా హాస్పిటల్ని కూడా వ్యాండలైజ్ చేశారు, ఎక్కడికక్కడ ధ్వంసం చేశారు. అసలు ఏ సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంత అన్యాయం జరుగుతుంటే ఇది ఎక్కడో పక్కన ఎక్కడో నైబర్ స్టేట్ కలకత్తాలో వెస్ట్ బెంగాల్లో జరిగింది కదా అని చెప్పేసి మనం మౌనంగా ఉండడానికి లేదు కదండి. ఇవాళ అక్కడ జరగవచ్చు, రేపు మా తెలంగాణలో జరగవచ్చు, రేపు వరంగల్లో జరగవచ్చు, లేకుంటే ఇవాళ మంచిర్యాలలో కూడా జరగవచ్చు కదా. అసలు డాక్టర్లకు భద్రత లేదు, అందులో ఎస్పెషల్లీ మహిళలకు భద్రత లేనటువంటి ఈ సిస్టంలో ఎట్లా పనిచేస్తారు పిల్లలు అనేటువంటి ఒక ప్రశ్న.
కోల్కతాలో జరిగిన ఒక ఘోరమైన హత్య నుండి రేప్ జరిగి ఉండుంటుంది. దాన్ని సూసైడ్ కిందికి మారుస్తున్నారు. కేవలం ఇది వాళ్ళని ఇన్స్టిట్యూషన్ని కాపాడుకోవడానికి లేదా పొలిటికల్ పవర్ని యూస్ చేసి దాన్ని కాపాడుకోవడానికి మాత్రమే చేస్తున్నారు. కానీ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అసలు అమ్మాయిని ఎందుకు చేశారు, అమ్మాయికి అసలు కావాల్సిన న్యాయం ఏంటి, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. దాన్ని మొత్తం దానికి సంబంధించిన క్లూస్ అన్ని వాళ్ళు డిస్కార్డ్ చేస్తున్నారు. ఇది ఇక్కడే కాదు, ఇది జరిగిన రెండు రోజుల్లోనే మళ్ళీ ఒక నర్స్కి ఇదే జరిగింది. తను డ్యూటీ నుంచి వెళ్తుంటే ఇది ఇంతటితో కరెక్ట్గా మనము చర్యలు తీసుకోకపోతే.